నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినా కూడా నీవు ధనవంతుడివే. ఇది మనకు అర్థం కానటువంటి మాట. ఎలాగా? నాకు శ్రమ ఉంది, దరిద్రం ఉంది, డబ్బు సమస్య ఉంది, అప్పు సమస్య ఉంది, అయినా కూడా దేవుని వాక్యం ఏమంటుందనంటే నీవు ధనవంతుడివే. ఎందుకో తెలుసా? ఎవరు నిజముగా ధనవంతులు, ఎవరు దరిద్రంలో ఉన్నవారు, ఎవరు పేదరికంలో ఉన్నవారు అని ఆలోచన చేస్తే, ఒక విశ్వాసి దేవుని ఎరిగి దేవుని యొక్క అధికారము, దేవుని యొక్క శక్తి అంటూ తెలుసుకొని కూడా నా జీవితం ఏంటి, నా యొక్క భవిష్యత్ ఏంటి, నేను ఇంకా ఇలాగే ఉన్నాను, నా జీవితం మార్చబడట్లేదు అని నీకున్నటువంటి రక్షణను, నీకున్నటువంటి విశ్వాసాన్ని తక్కువ చేసి చూస్తారు చూసావా? అంటే ఒక రకంగా చెప్పాలంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, లోకానుసారంగా చెప్పుకోవాలంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు. అదే మన ఆత్మ సంబంధమైన మాటలు చెప్పాలని అంటే విశ్వాసము, దేవుని అందరి విశ్వాసం ఎవరికైతే సన్నగిల్లిపోతుందో వారు నిజముగా ఒకవేళ డబ్బున్న వారైనప్పటికీ కూడా పేదరికంలో ఉన్నవారే. ఈ రోజు నీలో డబ్బు లేదా, లేదా నీలో హోదా లేదా, నీలో అప్పులో ఉన్నావా, సమస్యలో ఉన్నావా, నీకు చిన్న విశ్వాసము నీలో ఉన్నట్లయితే నీవు ధనవంతుడివే. పరలోక సంబంధమైనటువంటి విశ్వాసం ఎప్పుడైతే నమ్మకముగా ఆ చిన్న విశ్వాసాన్ని నువ్వు కనపరచగలుగుతావో, దేవుడు ఆ చిన్న విశ్వాసంలో నుండే ఒక గొప్ప అభివృద్ధి నీకు తీసుకురాబోతా ఉంటాడు. హల్లెలూయా. కనుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, నీ దరిద్రతను నీ పేదరికాన్ని నెరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. ఈరోజు విశ్వాసాన్ని కలిగి ఉన్నావా? నా శ్రమ నన్నేం చేయదు, నా రోగం నన్నేం చేయదు, నా నిందలు నన్నేం చేయవు, దేవుడు నన్ను ఖచ్చితంగా లేవనెత్తుతాడు, నన్ను బలపరుస్తాడు, నన్ను దీవిస్తాడు అని కోరుతున్నట్లయితే, అట్టి విశ్వాసం నువ్వు కనపరుస్తున్నట్లయితే దేవుడు నిశ్చయముగా ఆ మేలుని జీవితంలో జరిగించును గాక. God bless you.